Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి చాలా డీటెయిల్గా తెలుసుకుంటూ ప్రతి గ్రామర్ పాయింట్ని అర్థం చేసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను తప్పకుండా ఎడిటోరియల్ వీడియోలు కూడా చేస్తూ ఉంటాను. మీరు క్రమం తప్పకుండా రెగ్యులర్గా వీడియోలు చూస్తూ ఉండండి. చాలామంది ఎడిటోరియల్ ఆర్టికల్స్ మీద వీడియోలు చేయమంటున్నారు, అవి కూడా చేస్తూ ఉంటాను. అలాగే తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ కూడా చేస్తూ ఇంగ్లీష్ నేర్పిస్తున్నాను, ఆ వీడియోలు కూడా చూస్తూ ఉండండి. మీకు మన ఛానల్లో ప్లేలిస్ట్లో తెలుగు టు ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ అలాగే ఇంగ్లీష్ టు తెలుగు ట్రాన్స్లేషన్లో కూడా వీడియోలు ఉన్నాయి, అవి కూడా చూస్తూ ఉండండి. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి, మీరు డౌట్స్ అడుగుతూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముందుగా headline: Justice Krishna Kumar is new Chief Justice of Manipur High Court. Justice Krishna Kumar is new Chief Justice అంటే అతను ప్రధాన న్యాయమూర్తి ఆఫ్ మణిపూర్ హైకోర్టు అంటే మణిపూర్ హైకోర్టుకి ప్రధాన న్యాయమూర్తి అంటే మణిపూర్ హైకోర్టుకి జస్టిస్ కృష్ణకుమార్ ప్రధాన న్యాయమూర్తి, లేదా ఇంకోలా చెప్పాలంటే మణిపూర్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ కృష్ణకుమార్ నియమితులయ్యారు అని చెప్పుకోవచ్చు. చూడండి, వివరాల్లోకి వెళ్తే the President on Wednesday appointed Justice D Krishnakumar Chief Justice of the Manipur High Court following the superannuation of the incumbent Justice Siddharth Mridul. The President అంటే రాష్ట్రపతి, ఆన్ వెన్స్డే బుధవారం నాడు, వెన్స్డే ఇది సబ్జెక్ట్, the president అనేటటువంటి వ్యక్తి సబ్జెక్ట్. అపాయింటెడ్ అంటే నియమించారు, ఇది V2లో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Justice D Krishnakumar Chief Justice of the Manipur High Court. Manipur High Court ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ డి కృష్ణకుమార్ను నియమించారు. చీఫ్ జస్టిస్ అంటే ప్రధాన న్యాయమూర్తి, of the Manipur High Court Manipur ప్రధాన న్యాయమూర్తిగా. ఫాలోయింగ్ అంటే తరువాత, దేని తర్వాత? The super యాన్యుయేషన్ అంటే పదవీ విరమణ, ఆఫ్ the incumbent. Super యాన్యుయేషన్ అంటే పదవీ విరమణ, of the incumbent. The incumbent అంటే ప్రస్తుత పదవీ కాలంలో ఉన్నటువంటి అనే అర్థం వస్తుంది. Justice Siddharth Mridul. Justice Siddharth Mridul ప్రస్తుతం పదవీ కాలంలో ఉన్నటువంటి వ్యక్తి పదవీ విరమణ చేస్తున్న తర్వాత Manipur high court ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ డి కృష్ణకుమార్ను రాష్ట్రపతి నియమించారు అని అర్థం చేసుకోవాలి. ఇదంతా కూడా సింపుల్ పాస్ట్ టెన్స్లోనే ఉంది. ఇలాంటి పదాలు మీరు చాలా చాలా ఇంపార్టెంట్, చాలామందికి తెలియకపోవచ్చు. సూపర్ యాన్యుయేషన్, ఇన్కంబెంట్ ఇవన్నీ లాకు సంబంధించినవి, అంటే కోర్టుకు సంబంధించినవి. మనం అన్ని రకాల ఆర్టికల్స్ చేస్తున్నాం కాబట్టి అన్ని రకాల వొకాబులరీ కూడా మనకు అర్థమవుతుంది. ఒకరోజు ఇంటర్నేషనల్ న్యూస్, ఒకరోజు నేషనల్ న్యూస్, ఒకరోజు క్రికెట్కి సంబంధించింది, అలాగే ఒకరోజు ఇలా కోర్టుకు సంబంధించినవి అన్నీ తెలుసుకుంటూ ఉంటే అన్ని రకాల వొకాబులరీ తెలుస్తూ ఉంటాయి. అంతే తప్ప కొన్ని పదాలను తీసుకొని బట్టి బట్టి అంటే బై హార్ట్ చేస్తూ ఉంటే అవి మీకు అంతగా హెల్ప్ కాకపోవచ్చు. కాబట్టి ఇలా మీరు ఒక్కొక్కటి చదువుకుంటూ న్యూస్ పేపర్ కానీ లేదా కథల పుస్తకం కానీ లేదంటే ఏదైనా ఆర్టికల్ కానీ చదువుతూ నేర్చుకుంటే మీకు ఎక్కువ కాలం గుర్తుంటుంది. కాబట్టి మీరు ఇవన్నీ నోట్ చేసుకుంటూ ఉండండి, సందర్భాన్ని బట్టి వాడుతూ ఉండండి. అలాగే Justice Mridul retires as the Chief Justice of the Manipur High Court on November 21. Justice న్యాయమూర్తి మృదుల్ రిటైర్స్ అంటే పదవీ విరమణ చేస్తారు. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఇవ్వడం జరిగింది. రిటైర్డ్ అని కూడా అనొచ్చు, లేదా will retire అని కూడా అనవచ్చు. కోర్టు భాష ప్రకారం రిటైర్స్ అంటే పదవీ విరమణ చేస్తారు. యాజ్ అంటే వలే, the Chief Justice of the Manipur High Court అంటే ప్రధాన న్యాయమూర్తిగా పదవీ విరమణ చేస్తారు. ఆన్ నవంబర్ 21, నవంబర్ 21వ తేదీన పదవీ విరమణ చేస్తారు మృదుల్. అలాగే the Supreme Court Collegium headed by Chief Justice of India Sanjiv Khanna had recommended the name of Justice Krishna Kumar from the Madras High Court on November 18. The Supreme Court Collegium, ఇదంతా కూడా సబ్జెక్టే. సుప్రీంకోర్టు కలీజియం అంటే ఇది సలహా మండలి అని అంటారు తెలుగులో కలీజియం అని. ఇది ఒక న్యాయపరమైనటువంటి అర్థం. అంటే కొన్ని టర్మ్స్ ఉంటాయి కోర్టు భాషలో, అలాంటివి మీరు గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. కలీజియం హెడెడ్ బై అంటే నేతృత్వంలో, హెడెడ్ బై అంటే నేతృత్వంలో. ఎవరి నేతృత్వంలో? Chief Justice of India Sanjiv Khanna, భారత ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని. చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి, ఇవి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ కూడా ఉపయోగపడతాయి. చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఎవరంటే సంజీవ్ ఖన్నా. ఈ మధ్యనే అతను కూడా నియమించబడ్డారు. హ్యాడ్ రికమెండెడ్ అంటే అతను సూచించారు. ఇది గతంలోనే చెప్పుకున్నాం కాబట్టి ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఇవ్వడం జరిగింది. Subject plus had plus V3 అనేది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్. ఈ స్ట్రక్చర్స్ తెలిసి ఉండాలి. సంజీవ్ ఖన్నా హ్యాడ్ రికమెండెడ్ అంటే సంజీవ్ ఖన్నా సిఫారసు చేశారు. ఎవరి పేరు? The name of Justice Krishna Kumar.
న్యాయమూర్తి కృష్ణకుమార్ యొక్క పేరు సంజీవ్ ఖన్నా సూచించారు. సంజీవ్ ఖన్నా ఎవరంటే భారత ప్రధాన న్యాయమూర్తి. From the Madras High Court on November 18. From అంటే నుండి, the Madras High Court on November 18. November 18న మద్రాస్ high court నుండి జస్టిస్ కృష్ణకుమార్ పేరు సంజీవ్ ఖన్నా సిఫారసు చేశారు. అలాగే it was the collegium's first resolution after Justice Khanna took over as the Chief Justice of India on November 11. చాలా ఇంపార్టెంట్. It was అంటే గతంలో జరిగింది కాబట్టి, it was the collegium's అంటే కలీజియం యొక్క అంటే సలహా మండలి యొక్క ఫస్ట్ రిజల్యూషన్ అంటే మొట్టమొదటి తీర్మానం, రిజల్యూషన్ అంటే తీర్మానం. After Justice Khanna took over as the Chief Justice of India on November 11. Justice Khanna భారత ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు స్వీకరించిన తరువాత కలీజియం అంటే సలహా మండలి చేసిన మొట్టమొదటి తీర్మానం ఇది. ఎప్పుడు చేశారంటే నవంబర్ 11న ఈ తీర్మానం చేశారు. తేదీలకు అలాగే నెలలకు అలాగే వారాల ముందు అన్నీ కూడా ఆన్ అనే ప్రిపోజిషన్ వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. After Justice Khanna took over, took over అంటే బాధ్యతలు స్వీకరించిన తర్వాత, యాజ్ వలే the Chief Justice of India భారత ప్రధాన న్యాయమూర్తిగా ఆ నవంబర్ 11 అంటే 11న భారత ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తీసుకున్నటువంటి మొట్టమొదటి తీర్మానం ఇది. అలాగే Justice Krishna Kumar was appointed Madras High Court judge on April 7, 2016 and is due to retire on May 21, 2025. He is the senior most puisne judge in his parent High Court and belongs to a backward community. Justice Krishna was appointed, నియమితులయ్యారు. చాలా ఇంపార్టెంట్, ఇలాంటి స్ట్రక్చర్స్ గుర్తుపెట్టుకోవాలి. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. జస్టిస్ కృష్ణకుమార్ అనేటటువంటి వ్యక్తి ఆబ్జెక్ట్. సింపుల్ పాస్ట్ టెన్స్ యొక్క ప్యాసివ్ వైజ్ స్ట్రక్చర్ ఏంటంటే object plus was or were plus V3 plus subject ఉంటుంది, అది మనకు అనవసరం. ఇక్కడ జస్టిస్ కృష్ణకుమార్ అనేటువంటి వ్యక్తి ఆబ్జెక్ట్, అలాగే ఇతను సింగులర్ ఏకవచనం కాబట్టి వజ్ రావడం జరిగింది. అదే ప్లూరల్ బహువచనం ఉంటే వర్ వస్తుంది. అపాయింటెడ్ అనేది V3. అతను నియమితులయ్యారు లేదా అతన్ని నియమించారు. ఎవరు నియమించారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వైజ్లో చెప్పడం జరిగింది. యాక్టివ్ వైజ్లో ఎప్పుడు చెప్తామంటే నియమించినటువంటి వ్యక్తికి ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు. ఇక్కడ ఎవరు నియమించారో మనకు అనవసరం కాబట్టి జస్టిస్ కృష్ణకుమార్ వాజ్ అపాయింటెడ్, అతనిని నియమించారు లేదా అతను నియమించబడ్డాడు. చాలా జాగ్రత్తగా గమనించండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి.
Madras High Court judge on April 7, 2016. అతను నియమితులయ్యారు మద్రాస్ హైకోర్టు న్యాయమూర్తిగా ఆన్ ఏప్రిల్ 7, 2016, 2016. అండ్ మరియు is due to retire on May 21, 2025. Due అతనికి ఇంకా సమయం ఉంది. టు రిటైర్ అంటే అతను పదవీ విరమణ చేయడం ఆన్ మే 21, 2025, 2025 మే 21వ తేదీన పదవీ విరమణ చేయనున్నారు. He is the senior most puisne judge in his parent high court. Is the senior most puisne judge. చూడండి, ఇలాంటి ఇవి కోర్టు భాషలో ఉండేటటువంటి పదాలు. ప్యూనీ జడ్జ్ అంటే ప్రధాన న్యాయమూర్తి తర్వాత ఉన్నటువంటి వ్యక్తులలో ఇతనే అత్యంత సీనియర్గా ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ప్యూనీ జడ్జ్ అంటారు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, సీనియర్ మోస్ట్ ప్యూనీ జడ్జ్ అంటే ప్రధాన న్యాయమూర్తి తర్వాత ఉన్నటువంటి జడ్జిలలో ఇతనే ఎక్కువ సీనియారిటీ కలిగి ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ప్యూనీ జడ్జ్ అనాలి. PUISNE, మనం ప్యూనీ అని పలకాలి, ఎస్ అనేది సైలెంట్ లెటర్ కాబట్టి గమనించాలి ఇలాంటివి. In his parent high court, అతని యొక్క మాతృ న్యాయస్థానంలో అంటే మొదటి నుంచి చేస్తున్నటువంటి న్యాయస్థానంలో అతనే సీనియర్ ప్రధాన న్యాయమూర్తి తరువాత. అండ్ మరియు belongs to a backward community, అలాగే అతను వెనుకబడినటువంటి వర్గానికి చెందినటువంటి వ్యక్తి, బిలాంగ్స్ చెందినటువంటి వ్యక్తి. ఇక్కడ అతను అని చెప్పడం జరిగింది కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో రావడం జరిగింది, V5లో రావడం జరిగింది. He belongs to, ఒకరికంటే ఎక్కువ ఉంటే బిలాంగ్ అని వస్తుంది, ఒకరే ఉన్నారు కాబట్టి belongs to a backward community, వెనుకబడిన వర్గానికి చెందినటువంటి వ్యక్తి. అలాగే as a lawyer Justice Krishna Kumar had extensive practice in civil, constitutional and service matters in the high court with specialization in constitutional law. As a lawyer అంటే న్యాయవాదిగా లేదా న్యాయవాది వలె, ఒక న్యాయవాది వలె Justice Krishna Kumar had extensive practice in civil, constitutional, service matters in the high court with specialization in constitutional law. Justice Krishna Kumar రాజ్యాంగ చట్టంలో ప్రత్యేకతతో హైకోర్టులో పౌర రాజ్యాంగ మరియు సేవా విషయాల్లో విస్తృతమైన అభ్యాసాన్ని కలిగి ఉన్నారు. అండ్ ఎక్స్టెన్సివ్ ప్రాక్టీస్ అంటే విస్తృతమైనటువంటి సర్వీస్ కలిగి ఉన్నారు. ప్రాక్టీస్ అంటే ఇక్కడ ఏమని చెప్పాలంటే అతనికి ఎక్కువ సర్వీస్ ఉంది అని అర్థం చేసుకోవాలి. ఇన్ సివిల్ పౌర, కాన్స్టిట్యూషనల్ రాజ్యాంగ అండ్ మరియు సర్వీస్ మ్యాటర్ సేవా విషయాలలో ఇన్ the high court, హైకోర్టులో పౌర రాజ్యాంగ మరియు సేవా విషయాల్లో విస్తృతమైనటువంటి అతను సేవ చేసి ఉన్నారు. స్పెషలైజేషన్ ఇన్ కాన్స్టిట్యూషనల్ లా అంటే రాజ్యాంగ చట్టంలో ఒక ప్రత్యేకతతో హైకోర్టులో పౌర రాజ్యాంగ మరియు సేవా విషయాల్లో విస్తృతమైనటువంటి సేవ చేసి ఉన్నారు. He is a competent judge with a sound legal acumen. Competent judge అంటే సమర్థవంతమైనటువంటి న్యాయమూర్తి, with a sound legal acumen అంటే మంచి చట్టపరమైనటువంటి చతురత కలిగిన సమర్థవంతమైన న్యాయమూర్తి. లీగల్ అక్యుమెన్ అంటే చట్టపరమైనటువంటి చతురత, అక్యుమెన్. చూడండి, ఇలాంటి పదాలు చాలా చాలా ఇంపార్టెంట్, చాలామందికి తెలియకపోవచ్చు, నోట్ చేసుకుంటూ ఉండండి. లీగల్ అక్యుమెన్ అంటే చట్టపరమైన చతురత కలిగినటువంటి సమర్థవంతమైన న్యాయమూర్తి. ఎవరు? కృష్ణకుమార్ మణిపూర్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఎంపిక కాబడ్డాడు. He is endowed with a high level of integrity and honest, the collegium resolution had recorded. అతను ఉన్నత స్థాయి నీతి మరియు నిజాయితీని కలిగి ఉన్నాడు. He is endowed అంటే అతను కలిగి ఉన్నాడు, విత్ ఏ హై లెవెల్ అంటే ఉన్నత స్థాయి, ఆఫ్ ఇంటగ్రిటీ అండ్ హానెస్టీ అంటే నీతి మరియు నిజాయితీ కలిగి ఉన్నాడు. ఇక్కడ ఇంటగ్రిటీ సమగ్రత అనొచ్చు, లేదా నీతి అండ్ మరియు హానెస్టీ నిజాయితీ కలిగి ఉన్నాడు. The collegium resolution had recorded, collegium తీర్మానం నమోదు చేసింది. హ్యాడ్ రికార్డెడ్ అంటే నమోదు చేసింది. ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే the collegium took into consideration that there was only one chief justice from the Madras High Court among the chief justices of the high courts. The collegium took into consideration, collegium took అంటే తీసుకుంది, వీటిలో ఉంది, ఇంటూ కన్సిడరేషన్ పరిగణలోకి తీసుకుంది, దట్ అని, there was only one chief justice కేవలం ఒకే ఒక ప్రధాన న్యాయమూర్తి, from the Madras High Court, Madras హైకోర్టుకు చెందిన ఒక ప్రధాన న్యాయమూర్తి మాత్రమే ఉన్నారని, among the chief justices of the high courts అంటే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులలో మద్రాస్ హైకోర్టుకు చెందిన ఒక్క ప్రధాన న్యాయమూర్తి మాత్రమే ఉన్నారని కలీజియం పరిగణలోకి తీసుకుంది. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.